నమస్తే, నేను సిరి. వైసీపీలో కీలక నేతలు అని పేర్లు చెప్పుకున్నట్టు ఉంటే అందులో కొడాలి నాని గారి పేరు కూడా వస్తూ ఉంటుంది కీలక నేతగా. అయితే ఇప్పుడు కొడాలి నాని గారు అయితే రాజకీయాలకి దూరంగా రాజకీయ సన్యాసం తీసుకుంటున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. మరి నిజంగానే కొడాలి నాని గారు మరి రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారా ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తుంటే వైసీపీలో అయితే అందరూ ఆల్మోస్ట్ వెళ్ళిపోతున్నారు. అది ఎవరైనా కావచ్చు, ఎమ్మెల్యేలే కావచ్చు, ఎంపీలే కావచ్చు, ఎవరైనా కూడా అందరు బయటకు వెళ్తున్న తరుణంలో ఇక్కడ కొడాలి నాని అయితే ఏకంగా రాజకీయ సన్యాసమే అంటున్నారు.
అవును అవును,
ఇంకా రాజకీయాలకి దూరంగా ఉండాలి, ఆరోగ్యంగా కూడా కొంచెం కరెక్ట్గా లేదు, సో అందుకోసమే రాజకీయ సన్యాసం తీసుకుంటున్నట్టు మాట్లాడుతున్నాం. మరి నిజంగానే తీసుకునే అవకాశం ఉందంటారా?
తీసుకుంటారో లేదో తెలియదు కానీ ఆయన మనుగడ కూడా ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారో, వైసీపీ ప్రభుత్వం నడిచిన 5 ఏళ్ళు కూడా కొడాలి నాని గారిని ఎవ్వరూ అదుపు చేయలేకపోయారు. అంటే చాలా దారుణంగా కూడా మాట్లాడారులేండి ఆయన కూడా. ప్రతి ప్రెస్ మీట్లో కూడా, ప్రతి ఈవెంట్లో కూడా, ప్రతిసారి మైక్ ముందు, మీడియా ముందు ఎక్కడ కూడా ఒక సానుకూలంగా ఒక మంత్రి స్థాయిలో హుందాగా స్పందించిన దాఖలాలు నేనైతే చూడలేదు. ఏది మాట్లాడినా వెటకారమే, ఏది మాట్లాడినా వ్యంగ్యమే, ఏది మాట్లాడినా దురుస్తనమే. ఇప్పుడు ఆఖరికి అంటే ఎట్లా ఉంటుందంటే ఆయన మాట తీరు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఆయన చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆయన సకల మర్యాదలు లేకపోతే లేదు, కనీసం వయసు బట్టి అయినా కనీస సౌకర్యాలు, మంచి రూమ్ అది ఇవ్వచ్చు కదా, అక్కడ దోమలు కుడుతున్నాయి అన్నట్టుగా ఎవరో బులెటిన్లో రిలీజ్ చేస్తే, ఈ జైల్లో దోమలు కొట్టపోతే రంభా ఊర్వశి వచ్చి కొడతాయి ఆడికి అంటే వాళ్ళు పడుకుంటారా వచ్చి అంటాడు ఆయన. తర్వాత అంతర్వేది రథం కాలిపోయిందని అంటే దేవుడు వచ్చి ఏమైనా కాల్చాడా, నీకేం చెప్పాడా, దేవుడు ఏమైనా నీతో మాట్లాడా అంటాడు. ప్రతిదీ కూడా chandrababu naidu అనేవాడు అసలు ఇంకా ఈ భూమి మీద బతకడు, ఆయనకి అసలు ఇలాగే ఉంటుంది మాట తీరు. అది చాలామంది గుట్కానాని రకరకాల పేర్లతో పిలుస్తారు ఆయన. ఆయన అక్కడ ఒక కుప్పంలో గెలవడమే కష్టం, ఇంకెక్కడ గెలుస్తాడు, పెట్టి బేడ చదువుకుని వెళ్ళిపోతాడు, ఇలా ఉంటుంది యాక్సెంట్. ఆ గాడి గెలిస్తే జీవితాంతం ఆడు బూట్ కడిగి ఊడిగం చేస్తాను ఇట్లా. అంటే ఒక రెక్లెస్గా మనల్ని ఎవడేం పీకుతాడు, నన్ను ఎవడేం మాట్లాడతాడు అనే ధోరణిలోనే ఎప్పుడు మాట్లాడేవారు ఆయన. ఎప్పుడైతే ఎలక్షన్స్ కౌంటింగ్ స్టార్ట్ అయ్యిందో ఇంకొక్కొక్క రౌండ్కి అసలు వీళ్ళు కనుచూపు మేర కనబడకపోయేసరికి ఆయన ఇలా తలదించుకొని వాక్ చేస్తూ వెళ్ళిపోతున్న విజువల్స్ మనం చూసాం.
విజువల్స్.
అతని వెనక ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు అంతే. ఎంతమంది మార్పులు ఏమయ్యారో తెలియదు.
ఇంత జనాదరణ ఈ నెల అందుక 40% ఓటింగ్ 40% ఓటింగ్ అనే పట్టుకుంటున్నారు కదా. మన 40% ఓటింగ్ ఎప్పుడైతే జరిగిందో gudivada లో ఆయన ఏదైతే పార్టీ ఆఫీస్గా ఒక థియేటర్ని ఏదో ఆక్యుపై చేసి పెట్టుకున్నారో అది నెక్స్ట్ డే కల్లా మళ్ళీ తిరిగి వాళ్ళు ఎవరు ఓనర్స్ ఉన్నారో వాళ్ళు దక్కించుకున్నారు.
అవును, దానికన్నా ముందు కూడా ఒక ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఆక్యుపై చేసుకున్నారు.
దానికన్నా దాని ముందు రోజు కౌంటింగ్ రోజు ఈవినింగే వాళ్ళు పెద్దలు ఎవరు వచ్చి వాళ్ళు బుల్డోజర్లతో వచ్చి మొత్తం పడగొట్టేసి తీసుకోవడం ఇవన్నీ కూడా మనం చూసాం.
ఈవినింగ్ అది ప్లేస్.
అయితే ఇట్లాంటి ఎన్ని ఆగడాలు, ఎన్ని మాట తీర్లు, ఇంత అసహ్యంగా వల్గర్గా అసెంబ్లీ సాక్షిగా లోకేష్ గారి తల్లిని అవమానించే తీరులో భాగంగా రకరకాలు, అంటే చాలామంది ఉన్నారు వైసీపీ తరఫున, కానీ ఎంత జుగుప్స కలిగించేలాగా మాట్లాడే వ్యక్తుల్లో వైసీపీ తరఫున కొడాలి నానిగారు ముందు వరుసలో ఉంటారేమో బహుశా. కొడాలి నానిగారు ఇంకా ఉన్నారు, పేర్ని నాని గారు, అంబటి గారు, రోజా గారు, వీళ్ళందరూ ఉన్నా కూడా ఈయన మాట తీరు మరీ దారుణంగా ఉండేది. సో అటువంటి వ్యక్తికి తర్వాత ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో చాలామంది కూటమి ప్రభుత్వానికి చెందిన కార్యకర్తలు లేదు పర్సనల్గా ఎవరైతే అతని ద్వారా అన్యాయం పడ్డారో వాళ్ళందరూ రాళ్ళు విసరడం, టమాటాలు, గుడ్లు విసరడం ఇవన్నీ జరిగినప్పుడు ఆయన ఎక్కడో లోపల దాక్కున్నాడని టాక్. మరి నిజంగా ఆయనకి 40% ఓటింగ్ వచ్చే వైసీపీకి అంత ఆదరణ ఉంటే ఈ అక్కడికి సైన్యం అడ్డగా నిలబడాలి కదా, ఎవరైతే రాళ్ళు విసురుతున్నారో వాళ్ళతో గొడవ పడాలి కదా, వాళ్ళతో కొట్టాడాలి కదా, వాళ్ళందరూ లేరేమి, ఏమయ్యారు వాళ్ళంతా? రోజా గారు అదేంటే 40% వచ్చింది, నిన్న కూడా ఈవీఎం ముఖ్యమంత్రి అంట chandrababu naidu. ఇప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తే అన్న ఎవరైతే వీళ్ళకి మీద రాళ్ళు రోవడానికి వస్తున్నారో వాళ్ళకి అడ్డగా వీళ్ళ అభిమానులు నిలబడచ్చు కదా, ఎందుకు నిలబడట్లేదు? సో అది ఈవీఎం గెలుపు కాదు, కూటమి అసలు సిసలు గెలుపు, కూటమికి అసలైన విజయం అది. వీళ్ళు ఇంకా ట్రాన్స్లో ఉన్నారు, ఓటమి జీర్ణించుకోలేని పరిస్థితిలో ఇంకా ఉన్నారు కాబట్టి అలా మాట్లాడుతున్నారు. సరే, ఇంకా ఆయన రాజకీయ సన్యాసం తీసుకుంటాడనో లేదంటే అనారోగ్య పరిస్థితులు లేదు, ఆయనకి చాలా అలవాట్లు ఉన్నాయి అందుకు ఆరోగ్యం సెట్ అవ్వలేదని హైదరాబాద్లో ఉన్నారని రకరకాలుగా ఉన్నాయి. ఆయన మీద ఎక్కడ ఏమయ్యాడు, చాలామంది ఇంటికి ఎదురుగా వెళ్ళి కూడా తొడగొట్టి బయటికి రారా అని సంగతి తేల్చుకుందామని మిగతా ఎవరైతే ఆయన ద్వారా ఇబ్బంది పడ్డారో వాళ్ళందరూ మాట్లాడినా ఎక్కడ బయట కనబడలేదు, వినపడలేదు. అయితే ఇక్కడ కొడాలి నానిగారు లాంటి వ్యక్తులు అంటే ధైర్యంగా ఏదో ఒకటి మాట్లాడే వైసీపీ తరఫున సపోర్ట్గా మాట్లాడే వ్యక్తులు వైసీపీకి మెల్లమెల్లగా దూరం అయితే ఇంకా స్పోక్స్ పర్సన్స్ ఎవరున్నారు? అఫ్కోర్స్ ఈయన పెద్ద స్పోక్స్ పర్సన్ కాదనుకోండి, కొడాలి గారు ఈ విధమైన మాట్లాడే దీని స్పోక్స్ పర్సన్ అంటారు. ఏదైనా చాలా చాకచక్యంగా లౌక్యంగా ఎదుటివాడు చెప్పే మాటల్ని అర్థవంతంగా తిప్పికొట్టగలిగేవాడే స్పోక్స్ పర్సన్ అవుతాడు. ఈయన అలా లేదు, నోటికి వచ్చినట్టు ఏదో బూతులు మాట్లాడమే. ఇప్పుడు సన్నబియ్యం ఇస్తామన్నారు రేషన్లో, సార్ రేషన్లో సన్నబియ్యం ఇస్తాంట వాళ్ళ అమ్మ మొగుడు చెప్పాడా? ఏంటమ్మా ఆ పదజాలం చూడండి, వాళ్ళ అమ్మ మొగుడు చెప్పాడా?
సన్నబియ్యం ఇస్తామని. దాన్ని ఎవరు ఖండించలేకపోయారు, ఖండిస్తే కేసులు, అరెస్టులు. అంటే ఇంకా ఎన్ని రకాలుగా మిస్బిహేవ్ చేయొచ్చో
ఈ ధైర్యం అసలు ఏం ధైర్యం ఇట్లా మాట్లాడడానికి? ఎందుకంటే ప్రజలే ఎన్నుకున్నారు, రేపటి రోజున ప్రజల చేతిలోనే ఉంటుంది, మళ్ళీ దించేయడం అనేది మర్చిపోయారా వీళ్ళు అసలు ఏంటి?
మరి అంతే మర్చిపోయారు. లేదంటే రాబోయే 30 ఏళ్ళు జగనన్న సీఎంగా ఉంటాడు, మాకు తిరిగి ఉంటుందని ఇంకా అదే ట్రాన్స్లో బతికేస్తున్నారు తెలియదు.
అది ఎప్పుడు మంచి చేస్తే ప్రజలకు ఇవాళ రేపు మంచి చేసినా కూడా వాళ్ళకి ఏదో చిన్న తక్కువైనా కూడా దించేస్తున్నారు.
కానీ
అలాంటిది ఇట్లా ఇట్లా మాట్లాడితే ఎట్లా మళ్ళీ ఎన్నుకుంటారు అనుకున్నారు?
అంటే చెప్తున్నాను కదమ్మా, ఒక మాయ కమ్మేసిందో లేదంటే వాళ్ళకి బుర్రకెక్కలేదో, ఇంకా డైజెషన్ అవ్వట్లేదో తెలియదు. కానీ మొత్తానికి అంతగా మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు ఏ పార్టీలోకి వెళ్తారు? ఇప్పుడు పద్ధతిగా ఉన్నోడు ఇది కాకపోతే కొంతనాళ్ళు సర్దుమనిగాక ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీకో, ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీకైనా వెళ్ళడానికి ఉంటుంది. అసలు ఎవరిని వదలకుండా నోటుకొచ్చినట్టు పేటరేగిపోతే ఏ పార్టీలోకి ఎవరు తీసుకుంటాడు? ఒకవేళ తీసుకున్నా అన్న ఆయన తీసుకుంటే మాత్రం మేము పార్టీలో ఉండమన్నా అంటారు మిగతా వాళ్ళు.
అవును.
అప్పుడు పరిస్థితి పోనీ ఎవరి దగ్గర మాట మంచి లేదు, నోరు మంచి లేదు, సన్యాసం తీసుకుంటానంటే అమ్మయ్య అనుకునే వాళ్ళు ఉన్నారు తప్ప, పోన్లేరా బాబు పీడ విరగదీయండి అనుకునే వాళ్ళు ఉన్నారే తప్ప, అరే ఏంటిది అని ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకవేళ నిజంగా రాజకీయ సన్యాసం తీసుకుంటే నష్టం ఎవరికి? gudivada లో ఇంకా సరైన పోటీదారులు ఎవరున్నారు? ఇప్పుడు కొడాలి నానిగారి సోదరుడు కొడుకు ఎవరో ఉన్నారట, ఆయన కొద్దిగా యాక్టివ్గా తిరుగుతున్నాడట. నెక్స్ట్ ఒకవేళ అయితే అప్పుడు చూద్దాం. ఇప్పుడు ఎంత పవర్ఫుల్గా రెబల్గా ఉండి మొదట టీడీపీ నుంచి హయాం నుంచి కూడా కంచుకోటలాగా పాతుకుపోయిన కొడాలి నాని గారికే పరిస్థితి ఇటీవల రాజకీయ సన్యాసం తీసుకునేలా ఉంటే ఇంకా ఆయన తమ్ముడు వాళ్ళది ఎప్పటికీ ఆ గ్రిప్ తెచ్చుకుంటారు, ఎప్పుడు డెవలప్ అవుతారు చెప్పండి. సో కొడాలి నాని గారు దురుసుగా మాట్లాడతారు కాబట్టి వైసీపీకి అటువంటి వాళ్ళు కావాలి కాబట్టి వైసీపీ యాజమాన్యం కూడా ఆ విధంగా ఎంకరేజ్ చేసింది కాబట్టే ఈరోజు వైసీపీకి పోటీకి సరైన నాయకులు ఉండట్లేదు. మొన్న ఎమ్మెల్సీలో గుంటూరు కానీ ఉభయ గోదావరి జిల్లాల్లో ఉండే ఎమ్మెల్సీ పదవికి సరైన నాయకులు లేరు. దాన్ని పేర్ని నాన్నగారు ఏం చెప్పారంటే, మేము ఈ కూటమి ప్రభుత్వంకి అన్ని పోలీసులు వాళ్ళకే సహకరిస్తున్నారు, మాకు వీళ్ళ మీద నమ్మకం లేదు, అందుకే పోటీ చేయట్లేదు చెప్పారు. కానీ పోటీకి సరైన నాయకులు దొరకక ఇప్పుడు కొడాలి నానిగారు కూడా వెళ్ళిపోతే వైసీపీ పరిస్థితి ఏంటని నిజంగా ప్రశ్నార్థకమేగా.
అవును. రైట్.
ఎంత అగ్రెసివ్గా మాట్లాడేవాడు ఇలా నోటికొచ్చి మాట్లాడేవాడు ఎక్కడ దొరుకుతాడు? ఏ పార్టీకి దొరకడు, నిజంగా దొరకకూడదు నిజంగా అలాంటి వాళ్ళు.
Right sir, right. Thank you so much.
Thanks.